హలో అండి, welcome to Veda Collections. Customer order పైన అయితే వర్క్స్ అయితే చేపించుకున్నారు. కస్టమైజ్డ్ బ్లౌజెస్ అండి. ఈరోజు మీకైతే షేర్ చేస్తాను. బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ అన్నీ కూడా మంచి సింపుల్ మగ్గం వర్క్ డిజైన్స్, సూపర్ క్వాలిటీతో మనమే ఫ్యాబ్రిక్ అనేది తీసుకొని వర్క్స్ అయితే చేపించడం జరిగింది. మన దగ్గర చాలా కలెక్షన్ అవైలబుల్ ఉందండి. దసరా సందర్భంగానైతే సింపుల్ మగ్గం వర్క్ డిజైన్స్ మీకు బిలో థౌజండ్ రూపీస్లో ఎక్సలెంట్ కలెక్షన్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఒకసారి షార్ట్స్ వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇప్పుడు నేను చూపించే డిజైన్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంది. యాక్చువల్గా కొంచెం మనకు వీడియోలో అంటే కర్దన వర్క్ అనేది హైలైట్ అవ్వట్లేదు, కానీ యాక్చువల్గా న్యాచురల్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి మొత్తం టోటల్ చెల్లా వర్క్ అనేది హైలైట్ అయింది. శారీలో వచ్చినటువంటి కలర్స్ అంటే నేను శారీస్ కూడా నేను మీకు చూపిస్తున్నాను వీడియోస్. ఇలా మనం కలర్ మ్యాచింగ్ అనేది తీసుకొని చేయించడం జరిగింది. శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అంటే మన ఓన్లీ హ్యాండ్ పార్ట్ మాత్రమే బార్డర్ తీసుకొని స్టిచ్చింగ్ ఇలా చేపించామన్నమాట. ప్యాచ్ వర్క్లా చేసి ఇలా చేపించాము. కట్ వర్క్లో వచ్చింది, టోటల్ కర్దానా వర్క్ అనేది హైలైట్ అయిందండి. ఓకే, మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్లో ఉందండి. చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో మన దగ్గర కస్టమైజేషన్ అనేది అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ అయితే వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి పర్పుల్ కలర్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్లో హైలైట్ అయ్యింది. మొత్తం టోటల్గా మీకు చిన్న చిన్న పర్ల్ వర్క్ అనేది వచ్చింది చూడండి. దీంట్లో మనకు ఫ్లవర్ లుక్లో టోటల్ బాడీ ఆల్ ఓవర్ అంతా మీకు అంత చిన్న చిన్న బూటీస్ అయితే ఇచ్చాము. అలాగే నెక్ ప్యాటర్న్ మీకు హ్యాండ్ ప్యాటర్న్ సేమ్ అదే విధంగా ఉండేటట్టుగా చేపించడం అయితే జరిగింది. బూటీస్ అయితే హైలైట్ చేసాము హ్యాండ్కి. ఓకేనా అండి? ఇలాంటి డిజైన్స్ మన దగ్గర చాలా అవైలబుల్లో ఉన్నాయండి. కస్టమైజేషన్ కావాలనుకుంటే కనుక కంపల్సరీగా మీకు టెన్ డేస్ అయితే టైం అయితే పడుతుంది. దసరా ఆఫర్ సేల్లో అయితే బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియోస్లో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.